సార్ ఇప్పుడు ఈ వాటరు కాయ పగులుతుందని చెప్పేసి చల్లుతున్నాము. ఆల్రెడీ ఇప్పుడు ఈ 4-5 గంటల టైంలో చల్లితే మళ్ళీ రేపు తెల్లారంగా 4-5 గంటల టైంలో మళ్ళీ దీన్ని పల్టాయిస్తాం, బొర్రిస్తాం.
ఓకే.
ఈ పదనేసుడు, ఈ బొర్రిచ్చుడు, పల్టాయించుడు ఇవన్నీ ఎందుకంటే మన కాయ పగలకుండా బత్తాలలో ప్యాక్ చేసినప్పుడు ఏమైంది అంటే మనం రేపు కట్ చేసినప్పుడు కూడా ఒక్క కాయ కూడా పగలకుండా ఉండాలంటే ఈ పద్ధతులను పాటించడం వలన పగలకుండా ఉంటుంది. పొడికాయ ఏమైంది అంటే ఇట్లా ఇరుగుతుంది, పొడికాయ ఇట్లా ఇరుగుతుంది. కాబట్టి దీన్ని మేము ఇప్పుడు ఈ రోజు నుంచి వెళ్ళి ఎల్లుండి పొద్దుటి వరకు అంటే రేపు
కళ్ళంలో మిరప కుప్ప పైన ఎన్ని బిందెల నీళ్లు చల్లుకోవాలి, దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేయాలనేది మన మొండయ్య గారు, ఇప్ప మొండయ్య గారు చెప్తారు. సార్, ఇప్పుడు మేము గతంలో చూసినట్లయితే ఎనమాల మార్కెట్లో అనంతపురంలో మొదటిసారిగా ఈ చప్టా మిర్చి సాగు చేయడం జరిగింది. ఆ రైతులు మార్కెట్ తీసుకొచ్చినప్పుడు కాయ నాణ్యత బాగున్నా, పట్టి బాగున్నా కానీ వారికి నీటి పదును ఎక్కువైందని సరైన ధర రాక ఆర్థికంగా నష్టపోయారు. అలాంటి రైతులకు మీరు ఎలాంటి సూచనలు?
అంటే సాయంత్రము మనము పదనేసేటప్పుడే కొంచెం వాటరు ఎక్కువ వేసి పొద్దుననైతే మనం ఏదైతే కాయ బొర్రిస్తామో బొర్రిచ్చేటప్పుడు వాటర్ తక్కువ వేయాలి. సాయంత్రం ఎక్కువ వేయడం ఎందుకంటే సాయంత్రం ఎక్కువ వేసిన దాంతో లోపలికి ఆవిరి లెక్కన పోయి ఆ కాయ మొత్తం కొంచెం మెత్తబడుతుంది. పొద్దున మనం తొక్కి బొర్రిచ్చినప్పుడు తొక్కినా కానీ కాయ అనేదంటే పగులది. అదొకటే కాకుండా ఒక 100 బస్తాలకు వచ్చేసి ఒక 20 బిందెల నీళ్ళ వరకు సాయంత్రం పోయాలి. దాన్ని నైట్ అంతా అట్లే ఉంచి రేపు పొద్దుగాల మళ్ళీ పల్టాయించి బొర్రిచ్చి మళ్ళీ రేపు పట్టలు కప్పి మళ్ళీ ఎల్లుండి పొద్దుగాల తొక్కడం ఎందుకోసం అంటే ఈ కాయ అంతా మనం మెత్తదనం కోసం, కాయ అంతా మెత్తదనం వచ్చేసి మనం ప్యాక్ చేసినప్పుడు ఆల్రెడీ అనగాలి కానీ ఆల్రెడీ పగలద్దు. ఈ పగలకుండా ఉండడానికి ఈ జాగ్రత్తలు తీసుకోవడం సార్. ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడానికి మనం ఇంతకుముందు ఏంటంటే మనం తోట మీద ఉన్నప్పుడు తోట పెట్టినప్పుడు మనం మొదటి నుంచి వెళ్ళి మందుల జాగ్రత్త కావచ్చు కానీ ఇవన్నీ జాగ్రత్తలు ఎట్లా తీసుకొని మనం ఇంత ఖర్చు పెట్టి పంట పండించినామో ఇవాళ ఈ 2 రోజులు ఈ జాగ్రత్త తీసుకుంటే ఈ కాయ ఖరాబ్ కాకుండా మెత్తదనంతో మంచిగా ఉంటుంది. టమాటా మిర్చి ఏంటంటే పగులద్దు. మళ్ళీ మరీ ఎక్కువ పోసినాము అంటే ఏమవుతుంది అంటే ఇది ఇట్లా ఇట్లా మలుచుకపోయి ఇట్లనే ఉంటుంది. అదే మనం తక్కువ పోయడం వల్ల ఏమైంది అంటే పగులద్దు, అటు ఎక్కువ పోయద్దు. మళ్ళీ పొద్దున సాయంత్రం ఒక 20 బిందెలు పోసినామంటే పొద్దున ఒక బిందె 2 బిందెలతోటి మన పంపుతోటి స్ప్రే చేస్తే సెట్ అయిపోతుంది. ఏంటన్నా డ్రై కనబడ్డది అని అన్న కూడా పంపుతోటి మనం స్ప్రే చేయించాలి. ఇప్పుడు ఆ పంపుతోటి కూడా ఎట్లా స్ప్రే చేసేది అనేది ఇప్పుడు మేము చూపెడతాం. ఇప్పుడు ఇవాళ మనకు ఒక 40,000 రూపాయల ధర పలికే మిర్చి కొద్దిగా పదనెక్కువ కావడం వలన 25,000 కూడా మార్కెట్లో.
కాయ నాణ్యత బాగుంది, పట్టి బాగుంది. కాకపోతే ఏంటంటే ఇలా కాయ పిసికినప్పుడు ఇలా రాలేదు, మొత్తం ఇలా ముడతొచ్చేసింది.
మన రైతు ఏం చేస్తాడు అంటే అదే 23,000 పలికినప్పుడు సరే మనం ఏదో పొరపాటు అయిపోయింది మనం మంచిగా చేసుకుందామని చెప్పేసి దాన్ని తీసుకుపోయి పల్టాయించి ఆ రైతు దాన్ని రెడీ చేసుకునే ఉంటే మామూలుగా ఇంకొక 2-3 వేల ఖర్చుతోటి ఆ రైతుకు మళ్ళీ డ్రై అవుతుంది కాయ. కానీ రైతు అంత రిస్క్ తీసుకోడు. ఖరీదారు ఏం చేస్తాడు కానీ దాన్ని కొనుక్కొని ఆయన చేసే పని కూడా అదే, కానీ మన రైతు అంత రిస్క్ తీసుకోడు.
మొండయ్య గారు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ రైతు తెలియకుండా పొరపాటుగా నీళ్లు ఎక్కువ జరిగినప్పటికీ మన వరంగల్ మార్కెట్ తీసుకొచ్చినప్పుడు ధర తక్కువ పలికితే రీప్యాకింగ్ చేసుకోవచ్చు అనే సిస్టమ్ ఉంది అంటున్నారు.
అట్లా
ఈ రీప్యాకింగ్ ఏంటంటే మనకు అక్కడే వరంగల్ మన ఎనుమాముల మార్కెట్లో కానీ లేదంటే ఏ మార్కెట్ యార్డ్ అయినా కానీ అక్కడ అమాలి వాళ్ళు ఉండడం జరుగుతుంది. అక్కడే ఆ మార్కెట్లోనే సాయంత్రం మధ్యాహ్నం తర్వాత ఆరబోసేసుకొని మళ్ళీ ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ అక్కడ ఉన్న అమాలి వాళ్ళతో రీప్యాకింగ్ చేసుకుంటే కనుక మళ్ళీ మొదటిగా మళ్ళీ డిమాండ్ సేమ్ కాయ నాణ్యత కానీ క్వాలిటీ కానీ దెబ్బతినకుండా బాగుంటుంది అని విలువైన సూచనలు కూడా రైతులకి మొండయ్య గారు తెలియజేయడం జరిగింది.
ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ అయితే డ్రై ఉన్న కాయకే డిమాండ్గా ఉంటుంది, పదున్న కాయకైతే డిమాండ్ తక్కువ ఉంటుంది. మా సూచనలు సలహాలు ఎట్లా అంటే ప్రతి రైతుకు కూడా ఇట్లా తయారు చేసుకోవాలని. చేసిన తర్వాత తిరగబోసిన తర్వాత ఏం చేసినామంటే తెల్ల పరదలు కప్పాము. తెల్ల పరదలు కప్పడం ఎందుకోసం అని అంటే మనం నల్ల పరదలు కప్పితే ఈ ఎండకు ఈటై కాయ నల్లబడుతుంది. అదే కాకుండా ఎయిర్ బయటికి వెళ్ళకుండా కాయ నిమ్మ ఎక్కువ అవుతుంది మసిలి. అందులోనే తెల్ల పరదలు కప్పడం వలన ఏంటంటే మనకు ఎండకు ఏమి కాదు, కాయ కూడా మంచిగా మెత్తదనంతో ఉంటుంది. మళ్ళీ అదే కాకుండా వర్షం పడ్డా మనకు దీంతో కూడా నష్టం ఏం జరగదు. ఒకవేళ వర్షం పడుతుంది అని అనుకున్నప్పుడు అటువంటి టైంలో మీద నుంచి వెళ్ళి మళ్ళీ వేరే ఏదైనా పరదేసుకోవాలి. వర్షం పడకపోతే మాత్రం ఈ తెల్ల పరదలతోనే మనకు కాయ మంచి బదులుగా తొక్కడానికి బాగా మంచిగా తయారైంది ఏది తెల్ల పరదలతోటి. ఇంకోటి అదే కాకుండా మన ఏమన్నా మనం నిమ్ము మళ్ళా తెల్లారి పొద్దున తిరగబోసేటప్పుడు నిమ్ము ఏ మాత్రమే వేయాలి. ఏదున్నా కానీ ఫస్ట్ రోజు వేయాలి, తెల్లారి అట్లే తిరగబోయాలి. మళ్ళీ తెల్లారి మాత్రం నిమ్మేస్తే మనకు ఎక్కువ పదనైతుంది.
రేటు పడుతుంది.
రేటు మా మార్కెట్లో మంచి రేటు పడుతుంది. ఇది ఆల్రెడీ మొన్న సాయంత్రం పదనేసినాము, నిన్న తిరగబోసినాము. ఈ రోజు తొక్కుడు పొద్దున 5 గంటలకు స్టార్ట్ చేసి తొక్కుతున్నాము.
ఇది మూడో రోజు.
ఇది మూడో రోజు. ఈ రోజు తొక్కడానికి 3 ఎకరాల మిర్చికి తొక్కడానికి ఉదాహరణగా వచ్చేసి ఇంకా తొక్కుడు కొద్దిగా పూర్తి కాలేదు, 140 బస్తాలు అయ్యేటట్టున్నాయి. ఇది 3 ఎకరాల మిర్చికి అంటే దాదాపుగా ఒక బస్తా మినిమం 38 నుంచి 40 కిలోల వెయిట్ వచ్చేటట్టున్నది. మనం మామూలుగా ఇంతకుముందు పాత దొడ్డుకాయనైతే మనం ఏదైతే దొక్కితే, మన లోకల్ కాయ దొక్కితే 30 కిలోలు, 33 కిలోలు, 32 కిలోలు, 30 కిలోల కన్నా దాటపోయేది. ఇది అందులో వెయిట్ కూడా వచ్చేసి RHS 365 weight కూడా వచ్చేసి మనకు మినిమం 40 కిలోలు, 38 నుంచి వెళ్ళి 35 నుంచి 40 కిలోలు తగ్గతట్లేదు.
RHS 365.
దానికన్నా వెయిట్ కూడా బస్తాలు ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు ఈ పరదాలు అంటే ఈ బారదాన్లు చూజ్ చేసుకున్నారు కదా, ఈ బారదాన్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఈ బారదాన్లో వచ్చేసి మేము ఏసీ కూడా, ఎందుకంటే ఈ వేరే బారదాన్ని వాడడం వలన ఏంటంటే దీని తప్ప మనం అమ్ముకోకపోతే ఏసీలో పెట్టినా కానీ ఏంటంటే ఏరు రాదు. ఇది జాలి బారదాన్ని వాడడం వలన ఏంటంటే మనం మార్కెట్లో ఒకవేళ అమ్మకపోయినా కానీ ఏసీలో పెట్టినా కానీ మనకి ఏసీ మంచిగా పడుతుంది.
అంటే
నెంబరింగ్ ఏంటంటే మార్కెట్లో ఈ లాటు ఇంత, ఈ లాట్లో ఏ బస్తా కట్ చేసుకొని చూసుకున్నా కానీ వాళ్ళకు ఒకేలాగా ఉండాలన్నట్టు మిరపకాయ. అట్లా దానికోసమే లాట్ నెంబర్ వేసుడు.